ఇది మా ఇల్లు. ఇక్కడ పల్లెటూరులోని చక్కగా ఇంత మంచి గ్రీనరీలో రియల్లీ చాలా బాగుంటుంది ఇల్లు. వాతావరణం, మెయిన్లీ వాతావరణం ఎంత హాయిగా ఉంటుంది అసలు. సిటీ అట్మాస్ఫియర్కి విలేజ్ అట్మాస్ఫియర్కి చాలా తేడా ఉంది. ఇంత మంచి గ్రీనరీ ఉంటే అబ్బా ఇలా ఉంటే చాలు ఇల్లు అనిపిస్తుంది. ఇంత మంచి గ్రీనరీలో చిన్న ఇల్లు అయినా బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో ఇదంతా గ్రీనరీ. నేను ఇప్పుడు మీకు ఇగో చూడండి, మా ఇంటి చుట్టుపక్కలంతా ఇలా ఉంటుంది వాతావరణం, ఫుల్ గ్రీనరీ. ఇంటి చుట్టుపక్కలంతా ఇలా గ్రీన్గా ఉంటుంది. పల్లెటూరు పల్లెటూరు అందాలే వేరు అసలు. ఇప్పుడు మీకు మా ఇంట్లో ఏ ఏ మొక్కలు ఉన్నాయి ఆల్రెడీ నేను ముందు ఒక వీడియోలో పెట్టాను. ఇప్పుడు ఎంత పెద్దవి అయ్యాయో కూడా చూద్దాం. అవి నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. చూడండి, ఇవన్నీ అరటి చెట్లు, చాలా పెద్దవి, బాగున్నాయి. ఇంకో ఇక్కడ ఒక అరటి గెల కూడా వేసింది. మరి ఇది కాయగల లేకపోతే పండుగలా తెలియదు. అరటి గెల వేసింది. నాకు తెలిసి ఒక వన్ ఇయర్ అయిందేమో ఈ చెట్లు వేసి, చిన్న చెట్లు అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా నాకు తెలియదు కానీ ఒక వన్ ఇయర్ అనుకుంటున్నాను ఇవి, ఈ అరటి చెట్లు. ఇది మీకు ఆల్రెడీ ముందు చూపించాను చాలాసార్లు. శంఖం పువ్వులు, బటర్ఫ్లై పీ ఫ్లవర్ అంటారు కదా, అవి ముద్దగా భలే ఉంటాయి, ఎంత బాగుంటాయో అసలు. ఒకటికి తెంపుతాను ఇక్కడ. ఇదిగో ఎన్ని రెక్కలు ఉంటాయో అసలు, చాలా రెక్కలు ఉంటాయి అసలు. గనక మనం టీ పెడితే ఎంత ఒక పువ్వు చాలు, చక్కగా హాయిగా బ్లూ టీ పెట్టుకొని తాగొచ్చు. చాలా బాగుంటాయి. ఇగో ఎన్ని పువ్వులు ఉన్నాయి చూడండి. ఇంగో ఇది అంటే మనం అనుకుంటాం కానీ ఏంటి అక్కడి నుంచి తెచ్చి వేసుకోవాలా అని. నేను బెంగళూరులో ఉన్నప్పుడు బెంగళూరులో ఒకరిని అడిగి ఈ ఫ్లవర్ బాగుంది అని చెప్పి విత్తనాలు తెచ్చి ఇక్కడ వేశాను విశాఖపట్నంలో. చూడండి అలా దాక్కుపోతున్నాయి ఫ్లవర్స్, ఎన్ని ఉన్నాయి అసలు ఈ ఫ్లవర్స్ అన్నీ. చాలా బాగున్నాయి కదా. చిన్న మొక్కే కానీ బాగున్నాయి. ఇంకా పెద్ద మొక్క ఉండేది, తెంపేసాం, గుబూరుగా అయిపోయిందని కట్ చేసేసాం దాన్ని. ఇది ముద్ద నందివర్ధన. ఈవినింగ్ నేను తీస్తున్నాను, సో ఫ్లవర్స్ ఏం లేవు, అన్నీ బడ్సే ఉన్నాయి. ఇది ముద్ద నందివర్ధన. ఇదంతా చెరుకు, షుగర్ కేన్. చిన్నగా వేసారు అలా మూడో ఎన్నో, చూద్దాము ఎలా వస్తాయని. ఇవన్నీ షుగర్ కేన్.
చిన్న చిన్నగా వచ్చాయి. మరి ఎన్నాళ్ళు పడుతుందో ఏంటో నాకు తెలీదు. షుగర్ కేన్ చూద్దాం, ట్రై చేద్దామని. ఇది మందార. ఇది ఇక్కడ ఒకటి ఉంది ఫ్లవర్, ఇంకో పడిపోయింది వర్షానికి. ఈ పింక్ కలర్ వస్తుంది, చక్కగా పెద్ద రెక్కలుండి బాగుంది. పింక్ కలర్ మందార. ఇది చిన్నప్పుడు మా పిల్లలకి, అంటే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ చాలా చిన్ని మొక్క రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చారు బర్త్డేకి. సో ఎందుకు అక్కడ అలా బాల్కనీలో పెంచితే పెద్ద గ్రోత్ ఉండదని చెప్పి ఇంకా తెచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లో వేసాను. చాలా బాగా వచ్చింది, పెద్దగా అయిపోయింది, నాకన్నా పొడవుగా ఉంది ఇప్పుడు ఇది. అలాగే ఈ ఫ్లవర్స్ని ఏమంటారో నాకు ఐడియా లేదండి, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఎంత ఏదో మెరిసిపోతున్నాయి ఫ్లవర్స్, భలే ఉన్నాయి. బంతి కాదు, బట్ వీటిని ఏంటి ఏంటంటారు అమ్మా, ఈ పువ్వులు ఏంటి పువ్వులమ్మా? ఏవో ఏవో పువ్వులట, అమ్మకే తెలీదు, కానీ బాగున్నాయి. ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో ఇవి. అలాగే ఇది మందార, ముద్ద మందారం. ఇంకా ఇది అంతే, రిటర్న్ గిఫ్ట్ ఇస్తే దాన్ని తెచ్చి ఇక్కడ వేశాను, చాలా బాగా వచ్చింది ఇది. అక్కడక్కడ ఎందుకో అమ్మ మామిడి మొక్కలు వేస్తారు ఈ స్థలంలోనే, వీటిని తీసి వేయాలి ఎక్కడైనా. ఇది తమలపాకు మొక్క, పెద్దదైపోతుంది, బట్ అలా ఇక్కడిక్కడ ఎలా కట్ చేసి పెంచుతున్నాము. ఇదేమో తమలపాకు మొక్క. ఇది పసుపు మొక్క అనుకుంటా. ఇది ఖర్జూరం, ఇది ఖర్జూరం మొక్క. మా పాప చిన్నప్పుడు సీడ్ తిని పెట్టింది, దాచిందని చెప్పి అమ్మ ఇంకా మొక్కను అలా పెంచుతున్నారు. మరి విశాఖపట్నం వాతావరణంలో మరి పెరుగుతుంది, ఎంతవరకు పెరుగుతుందండి తెలీదు. ఇది దొండపాదు, యాక్చువల్గా పెద్దది కట్టచ్చు దొండపాదుకి పాదులాగా, బట్ ఎందుకో కట్టారు కానీ ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు లేదు కదా. సో సో ఇలా అమ్మేదో మామూలుగా చిన్న చీర ఇలా వేస్తారంతే. సో దాని కాంపౌండ్ వాళ్ళు లేక పెద్దగా ఉండట్లేదు. కుక్కలు ఏవో పాడు చేస్తాయి. అమ్మ చిన్న పందిర్లా కట్టారు కానీ కుక్కలు పాడు చేస్తాయి, అందుకు ఇంకా అలా ఉంచుతారు. మళ్ళీ దీన్ని ఏదో చేయాలి పాపం, మనుషులు దొరకట్లేదు, దొరికితే కొంచెం పందిర్లా వేయిద్దాము అని. తర్వాత ఇక్కడ వచ్చేసి కంద మొక్క.
కంద మొక్క బాగుంది కదా, కింద నుంచి దుంప మరి ఎంత గ్రో అయిందో తెలియదు కానీ ఇంకా పెద్దది అవుతుంది అంటున్నారమ్మ. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చక్కగా శంఖం పువ్వులు పూజిస్తాయి, చాలా బాగుంది. ఎక్కడ పడితే అక్కడ శంఖం పూల చెట్లు అయితే మాత్రం బాగానే ఉన్నాయి. ఇక్కడ అక్కడ అని లేదు, మనమే వెతుక్కుంటూ ఉండాలి. ఇగో ఇక్కడ కూడా శంఖం పూలు మధ్య మధ్యలో అలా లేచిపోయి బాగున్నాయి. ఇంకా చూపిస్తాను. ఇక్కడ వరకు ఇలా అయింది కదా, ఇక్కడ వరకు అయిన తర్వాత ఇటువైపు వస్తే ఇది మామిడి చెట్టు. ఇప్పటికీ మూడు కాపులు తీసుకున్నాం మేమైతే మాత్రం. నాకు తెలిసి ఒక ఫైవ్ ఇయర్స్ చెట్టు ఏమో ఇది, పెద్దదే. ఇప్పటికి మూడు కాపులు అయితే మేము తీసుకున్నాము కాయలు అవిని. ఈ కిందన ఇలాగ ఖాళీగా ఉంది ప్లేస్ అని చెప్పి అమ్మ గోరింటాకు మొక్క వేశారు. చిన్న మొక్క తెస్తేస్తే ఆ మాత్రం గ్రో అయింది బాగానే. ఇంకొంచెం మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేసరికి ఇంకా బాగా గ్రో అయిపోతుంది అంటున్నారు అమ్మ. ఇది ఒక మందార మొక్క. అలాగే ఇవన్నీ తులసి మొక్కలు. ఇంకా మరి తులసిలు అయితే వనాలే, ఆల్రెడీ మీకు చెప్పాను, ఇప్పుడు చూపిస్తాను చూడండి. తులసి వనం అగో చూడండి, తులసి వనం. మా అమ్మాయి గోంగూర ఏరుతుంది. ఇదంతా తులసి వనం. పెద్ద చెట్లే, ఇంకా మొక్కలు కాదు ఇవి, పెద్ద చెట్లు. తాడేసి కట్టారు దీన్ని, ఏం చేయాలో తెలియక పాడు చేయడం ఎందుకని ఈ మధ్య ఈ గట్టు అది చేయించారు. సో దాన్ని ఎందుకు పాడు చేయడం అని అలా ఇవన్నీ తులసి వనాలే. ఇంకా ఇంకా ఉండేవి, ఈ గట్టు చేయించేటప్పుడు ఇంకా పోయాయి కొన్ని మొక్కలు. ఇవన్నీ బంతి మొక్కలు. ఇది చిక్కుడు అనుకుంటా, ఈ మొక్క చిక్కుడు మొక్క. ఈ పక్క వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, సో అందువల్ల ఇక్కడ ఏమీ చేయలేకపోతున్నాం మేము. వాళ్ళది అయిపోతే అప్పుడు ఇంకేమైనా ప్లాన్ చేయాలి. సో వచ్చిన ఎందుకు పాడు చేయడం అని అలా ఉంచేసాం. ఇది తులసి. ఇంకా తులసి అయితే మరి చెప్పక్కర్లేదు, ఇంకో పెద్ద చెట్టులాగే పెరిగిపోతుంది. అంతా ఒకటే మొక్క తులసి, పెద్ద చెట్టు అయిపోయింది. బకెట్లో మామిడి మొక్క, ఇది ఒక మందార మొక్క. అమ్మ ఇంక ఏ మొక్క దొరికితే ఆ మొక్క వేసేస్తుంటారు పాపం, సరదా పువ్వులు బాగా. ఇది మందార మొక్క, ఇది కరివేపాకు మొక్క.
ఇంకా ఈ మధ్య మధ్యలో గోంగూరలు అవి ఉన్నాయి. గోంగూర విత్తనాలు అలా చల్లితే చక్కగా వచ్చాయి. బీర మొక్క ఇందాక అనుకున్నాను, కనపడలేదు. వెన్నా ఇగో ఇక్కడ బీర ఉంది వెన్నా. పాపం సరిగా లేక ఆ పనులు చేస్తున్నారు కదా వాళ్ళు, అవన్నీ పడిపోవడం వల్ల సరిగా పాపం దానికి లేదు. ఇక్కడ చిన్న బీరకాయ వేలాడుతుంది, చిన్నది, చాలా చిన్నది, వద్దు చాలా చిన్నది. ఇగో ఇది బీర. ఆల్రెడీ అమ్మమ్మ రెండు బీరకాయలు కోసిందంట. కానీ ఇంకేం చేస్తాము, ఏం చేయలేం కదా, అవన్నీ పడిపోతున్నాయని ఉంచుతుంది. ఇదంతా తులసి వనం. ఇది బొబ్బాసి మొక్క. ఈ తులసి వనంలో పొన్నగంటి కూర ఇంకా చాలా ఉంటుంది లోపలికి, మనం అలా వెతుక్కుంటూ ఉండాలి. ఇదంతా పొన్నగంటి కూర చాలా వస్తుంది. ఇంకో ఆల్రెడీ కొంచెం కట్ చేసి ఉంచారు, ఇంకా కట్ చేస్తున్నారు అది. అలాగే ఇంక మళ్ళీ ఇటువైపు వస్తే ఇదంతా కూడా తులసి, పెద్ద చెట్లు తులసి. ఇది గోంగూర, మా అమ్మ ఏరుతుంది గోంగూర. ఇదంతా గోంగూర. ఇది మల్లి, మల్లి మొక్క.
మొన్న ఒకరు కూడా ఎదురుతానే.
మల్లి మొగ్గలు వస్తాయి, సమ్మర్లో వస్తాయి, ఇప్పుడు రావు. ఇది కొబ్బరి, యాక్చువల్గా ఇందులో ఉంది, వెయ్యాలి, తీసేసి కింద వేస్తే ఇంకా బాగా వస్తుంది కొబ్బరి. అంటే మా అంతటి మేమే కొబ్బరికాయ తెచ్చి దాన్ని గ్రో చేసిన చెట్టు అనమాట ఇది. చెట్టు కొనలేదు, మేమే కొబ్బరికాయ బొండ నుంచి గ్రో చేసాం. ఇది యాక్చువల్గా నేనేమో లిచీ మొక్క అనుకుంటున్నాను, బట్ ఇది నేరేడు అంటున్నారు. లిచీ నేరేడా తెలియట్లేదు ఇది. ఇక్కడ కూడా ఇగో బంతి మొక్కలు ఉన్నాయి, తులసి, బంతి మొక్కలు, ఇదంతా గుమ్మడి అలా వచ్చాయి. ఇదండి మా గార్డెన్, చిన్న గార్డెన్, మినీ గార్డెన్. కానీ ఎంత పీస్ఫుల్గా ఉంటుందో, ఉంటే హాయిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చిన్నదే, ఎక్కువ పెద్ద స్థలం ఏం కాదు, ఇంతే స్థలం, కానీ ఎన్ని మొక్కలు పెట్టాము అంటే దీన్ని బట్టి చూస్తే మనకి చిన్న స్థలం ఉన్నా చాలు, చక్కగా మనం రకరకాల మొక్కలు పెట్టుకోవచ్చు. ఇంకా ఇది ఇల్లు, చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు ఏం కాదు, చిన్న ఇల్లు. ఆల్రెడీ నేను హోమ్ టూర్ చేశాను, మా అమ్మగారి ఇల్లు అని చెప్పి నా ఛానల్లో ఉంటుంది. అలాగే ఇక్కడ కొన్ని మొక్కలు ఇంకా ఉంచాను, తెచ్చాను. ఈ మొక్కలు ఇప్పుడు వేయాలి.
ఇక్కడ పెట్టాను జామ మొక్క, చిన్న మల్లె మొక్క, ఇవన్నీ నాకు హైదరాబాద్లోని ఇచ్చారనమాట, మన గవర్నమెంట్ వాళ్ళే ఇచ్చారు. అక్కడ వేయడానికి ప్లేస్ లేదు అండ్ మేము ఎప్పుడు ఇల్లు మారుతామో తెలియదు అని చెప్పి ఇంక ఇక్కడ తెచ్చి పెట్టాను, పాడు చేయడం ఎందుకని అమ్మ వాళ్ళ ఇంట్లో వేసేద్దామని. సో ఇదండి మా గార్డెన్ టూర్. నచ్చితే లైక్ చేయండి అండ్ వీలైనంత వరకు అందరూ అలా మొక్కలను పెంచడానికి ట్రై చేయండి. ఆక్సిజన్ చాలా బాగా అందుతుంది. సో చాలా బాగుంటుంది ఇది. ఈరోజు ఇవి కోసుకున్నాము గోంగూర కోసం కదా. ఇందాక ఎంత వచ్చింది గోంగూర, ఆల్రెడీ ఈ మధ్య లాస్ట్ వీక్ కోస్తారట, సో ఎక్కువ రాలేదు, కొంచెం గోంగూర వచ్చింది. ఇది చింత చిగురు పువ్వులు, శంఖం పువ్వులు ఉన్నాయి. వీటిని ఎండబెట్టి కొంచెం తీసుకెళ్దాము, బాగుంటుంది కదా బ్లూ టీకి అని చెప్పి మిగిలిన ఫ్లవర్స్ అన్నీ కోస్తాము. ఇది పొన్నగంటి కూర. సో టుడే హార్వెస్టింగ్ ఈవినింగ్ కదా, సో ఇంకా ఫ్లవర్స్ ఏం రాలేదు ఈరోజు, ఇవి మాత్రం వచ్చాయి. సో నేను వెళ్ళిపోతూ ఇవన్నీ పట్టుకెళ్ళిపోదామని కోసుకున్నాను చక్కగా. వీళ్ళకంటే రోజు దొరుకుతాయి ఇక్కడ, మనకి దొరకవు కదా. సో అందుకని చెప్పి ఇవన్నీ చక్కగా కలెక్ట్ చేసుకున్నాను తీసుకెళ్దామని. కొంచెమైనా ఏదో ఒక రోజు రెండు రోజులకైనా మనకి న్యాచురల్గా పండినవి తింటాం కదా, అదో సరదా. చూడండి అబ్బా ఎంత బాగుందో గాలిలో ఆ మొక్కలు ఊగిపోతున్నాయి చెక్క. అదో పిట్టల అరుపులు, ఆహా ఎంత బాగుందో గాలి, పిట్టలు, చాలా బాగుంది. ఎంజాయ్ చేశాను నిజంగా, I really enjoy it. ఇది మరుసటి రోజు మార్నింగ్ తీసాను ఫ్రెండ్స్. పువ్వులు చూపిద్దాము, పువ్వులు కూడా అని. మళ్ళీ ఇన్ని శంఖం పువ్వులు వచ్చాయి మరుసటి రోజు మార్నింగ్. అండ్ వీటిని ఏమంటారో తెలియదు, టింకీస్ పువ్వులు అంటారు ఏమో తెలియదు, కానీ చక్కగా చామంతి పువ్వుల్లో ఉంటాయి, బాగుంటాయని చెప్పాను కదా. ఇవి కొన్ని కోసం ఇంకా కొన్ని ఉన్నాయి, చెట్లకు ఉంటే అందంగా ఉంటాయి కదా అని కొన్నే కోసాము, కొన్ని ఇంకా ఉన్నాయి. ఇవి నూరు వరహాల పువ్వుల్లా ఉంటాయి కానీ కాదు, నూరు వరహాల పువ్వులు కాదు, ఎందుకంటే ఈ పెటల్స్ చాలా పల్చగా ఉంటాయి, నూరు వరహాలు కొంచెం తిక్కుగా ఉంటాయి. మరి వీటిని ఏమంటారో నాకు తెలియదు, కానీ దేవుడికి పెడతారు, అందుకని ఇవి కొంచెం కోసాను.
ఇవి మందార, కొంచెమే వచ్చే మందార. బాగా వర్షాలు పడుతున్నాయి ఇక్కడ, మరి అందుకు ఎండది రాక తెలీదు. ఇదిగో పింక్ కలర్ది, ఇది ఎల్లో కలరు ఇంకా ఓపెన్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి కోస్తాము బయటికి వెళ్ళాలని, ఓపెన్ అవుతుంది ఇంకా ఇది. అండ్ ఇది రెడ్ కలర్ ముద్ద మందార. ఇవేమో నందివర్ధన, ముద్ద నందివర్ధన. ఇవన్నీ ఈరోజు ఫ్లవర్స్. సో ఈరోజు ఫ్లవర్స్ హార్వెస్టింగ్ ఇదంతా. ఇంకా కొన్ని ఫ్లవర్స్ చెట్లకు వదిలేసాము, ఎందుకంటే దేవుడికి ఇవి సరిపోతాయి, చెట్లకు ఉంటే ఇంకా అందంగా ఉంటాయని చెప్పి చెట్లకు కొంచెం వదిలేసాం, దేవుడికి కొంచెం కోసాం.
పెద్ద స్థలమేం కాదు, ఇంతే స్థలం, కానీ ఎన్ని మొక్కలు పెట్టాము అంటే దీన్ని బట్టి చూస్తే మనకి చిన్న స్థలం ఉన్నా చాలు, చక్కగా మనం రకరకాల మొక్కలు పెట్టుకోవచ్చు. ఇంకా ఇది ఇల్లు, చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు ఏం కాదు, చిన్న ఇల్లు. ఆల్రెడీ నేను హోమ్ టూర్ చేశాను, మా అమ్మగారి ఇల్లు అని చెప్పి నా ఛానల్లో ఉంటుంది. అలాగే ఇక్కడ కొన్ని మొక్కలు ఇంకా ఉంచాను, తెచ్చాను. ఈ మొక్కలు ఇప్పుడు వేయాలి. ఇక్కడ పెట్టాను జామ మొక్క, చిన్న మల్లె మొక్క, ఇవన్నీ నాకు హైదరాబాద్లోని ఇచ్చారనమాట, మన గవర్నమెంట్ వాళ్ళే ఇచ్చారు. అక్కడ వేయడానికి ప్లేస్ లేదు అండ్ మేము ఎప్పుడు ఇల్లు మారుతామో తెలియదు అని చెప్పి ఇంక ఇక్కడ తెచ్చి పెట్టాను, పాడు చేయడం ఎందుకని అమ్మ వాళ్ళ ఇంట్లో వేసేద్దామని. సో ఇదండి మా గార్డెన్ టూర్. నచ్చితే లైక్ చేయండి అండ్ వీలైనంత వరకు అందరూ అలా మొక్కలను పెంచడానికి ట్రై చేయండి. ఆక్సిజన్ చాలా బాగా అందుతుంది. సో చాలా బాగుంటుంది ఇది మా గార్డెన్. ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.